ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు దయచేసి చదవండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు.
రక్షణ ఉచితం, జ్ఞాపకం ఉంచుకోండి. ఇది క్రియల వలన కలిగినది కాదు, ఇది దేవుని వరము. రక్షణ ఉచితం. సరే, రక్షణ మాత్రం ఉచితంగా వచ్చింది, అది దానికి మనం ఏం చేయనవసరంలే. కానీ ప్రత్యేక జీవితం జీవించాలంటే we have to pay the price. దానికోసం క్రయము చెల్లించాలి. అది ఉచితం కాదు, దానికి వెల చెల్లించాలా, దానికి త్యాగము సమర్పణ కావాలి. చూడండి, యేసు ప్రభు చెప్పిన మాట మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, మార్కు పది ఇరవై ఒకటి.
యేసు అతని చూచి అతని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము
నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును.
బీదలకిమ్ము పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను.
ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో అక్కడ తర్వాత రాయబడింది, ముఖము చిన్నబుచ్చుకొని అతడు వెళ్ళిపోయెను. ఒక యవనస్తుడు వచ్చాడు, దేవుని దగ్గరికి వచ్చాడు, యేసయ్య దగ్గరికి వచ్చాడు. ఏసయ్యా ఏసయ్యా, నిత్య జీవమునకు వారసునవుటకు నేనేం చేయాలి అన్నాడు. అప్పుడు అన్నాడు యేసు ప్రభువారు, ధర్మశాస్త్రం ఆజ్ఞలు, తల్లిదండ్రులు సన్మానించవలను, ఆ విధంగా అబద్ధం ఆడరాదు, దొంగతనం చేయొద్దు అని ధర్మశాస్త్రం పది ఆజ్ఞల గురించి చెప్పాడు. అప్పుడు అతను అన్నాడు, బాల్యము నుండి ఎన్ని చేస్తున్నాను నేను. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది. ఏమొకటి అంటే, నీవు ధనం అమ్మేసి, నీకు కలిగిన ధనం అమ్మి బీదలకు పంచేసి నువ్వు వచ్చి నన్ను వెంబడించు. అక్కడ రాయబడింది, అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక, is richest man, మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుతూ వెళ్ళిపోయాడు. సోదరుడే సహోదరి, ప్రత్యేకత ఎలోన్ లైఫ్కు, ప్రత్యేకమైన జీవితానికి క్రయము చెల్లించాలి. ఇది ఉచితంగా రాదు, వెల చెల్లించాలి. ఏదో మనం కూర్చొని చ హ్యాపీగా కూర్చొని రెఫరెన్స్లు చెప్తే రాసుకొని, లేకపోతే విని ఆ విధంగా వినేసి హల్లెలూయా స్తోత్రం అంటే అలా రాదు. అది వెల చెల్లించాలి. వదిలిరా అన్నాడు. వదిలి రావడం చాలా కష్టం. ఏం ప్రభా, ఇంత కోట్ల ఆస్తిని వదిలి అన్ని వదిలి రమ్మంటే బొచ్చబట్టుకుని రమ్మంటావా నీ చుట్టూ? ప్రభు అన్నాడు, నీ ధనమే నీకు అడ్డం ఉంది. చూడండి, ఒక మాట చదువుదాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకంలో నుండి ఏర్పరచుకుంటే
నేను మిమ్మును లోకములో నుండి, చెప్పండి, లోకములో నుండి, లోకములో నుండి, అవుట్ ఆఫ్ the world.
ఏర్ప
కాబట్టి ఇక్కడ రాయబడింది, లోకములో నుండి నేను ఏర్పరచుకున్నాను. కాబట్టి సోదరుడైన సహోదరి, దేవుడు మనల్ని ఏర్పరచుకుంది ఏంటంటే లోకములో నుండి బయటికి తీసుకొచ్చాడు, లోకములో నుండి బయటకు తీసుకొచ్చాడు. కాబట్టి salvation is free, but separation you have to pay great price. Salvation free కానీ separation you have to pay great price, గొప్ప వెల చెల్లించాలి. కాబట్టి అనేకులు దైవ సంబంధమైన ఆశీర్వాదం పొందలేకపోవడానికి కారణం ఏమిటంటే విడిచిపెట్టడం కష్టము. ఏది ఇంకోటండి, మనం ఏం వదిలి వచ్చామని చెప్పండి? ఊరికే మాట్లాడతాం అంతే. ఏం వదులుతాం? ఒకటి చెప్పండి, వదులుతాం, ఇది వదిలేస్తామని. ఏది ఏం వదలం, ఊరికి అంటాం అంతే. ప్రభా అంత నీది, ఆ ప్రభా అంత ప్రభా నా జీవితం నీ కొరకే, నా సమస్తం నీ కోసమే, నా సమస్తము. ఏం వదిలేవు, ఏం చేస్తామని ఉట్టి మాటలు అంతే, ఉట్టి మాటలు అంతే. సోదరుడ సహోదరి, ప్రత్యేకమైన జీవితానికి వెల చెల్లించాలి, లేదా క్రయము చెల్లించాలి. క్రయము చెల్లించాలి. మనం క్రయము చెల్లిస్తేనే ప్రత్యేకపరచుకుంటాం, లేకపోతే అన్నిట్లో మనం ముడిపడి ఉంటాం. కాబట్టి చూడండి, యాకోబు ఈ సిచ్యువేషన్లో, అంటే ఈ మాట చెప్పేటప్పుడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అని చెప్పిన సందర్భంలో, లేదా ఆ సమయానికి యాకోబు విస్తారంగా ఆశీర్వదించబడ్డాడు. పెద్ద కోటీశ్వరుడు, వందల కోట్ల అది ఈలో ఈరోజు లెక్కేస్తే. ఎందుకంటే అక్కడ చూస్తే మనము ఏశావు వచ్చినప్పుడు చిన్న కానుక పంపిస్తాడు. ఆ కానుక ఎలా ఉంటుందో చూస్తే ఈరోజు లెక్క పెడితే కోట్లలో ఉంటుంది అన్నమాట. కానుక అంటే ఎవరన్నా ఎంత ఇస్తారు? మనం ఎవరికైనా కానుక ఇస్తే మనం ఉన్నదంత ఇవ్వంగా, మనది ఎంతో ఉంటే కొంచెం కానుక ఇస్తాం. కానుకే కోట్లలో ఇచ్చాడు. Is a richest man. ఇద్దరు భార్యలు ఉన్నారు, పనోళ్ళు ఉన్నారు, పదకొండు మంది పిల్లలు ఉన్నారు, పెద్ద మంద ట్రూపులా వస్తుంది, గొప్ప ధనవంతుడు. అయితే ఇక్కడ ఏమంటాడు? నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను, అంటే ఏమిటంటే ఇదంతా ఆశీర్వాదం కాదు తెలుసుకున్నాడు. మనం ఏమిటంటే ప్రభా బండి బండి బండి, ముందు సైకిల్ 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 వచ్చే బండి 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 వచ్చే కారు కారు, మళ్ళీ ఇండ్లు ఇండ్లు ఇచ్చిన ఇంకో, ఇదంతా కూడా యాకోబుకి అర్థమైంది ఏమిటంటే ఇదంతా నిజమైన ఆశీర్వాదం కాదు, ఇది పర్మనెంట్ ఉండొచ్చు పోవచ్చు, గ్యారంటీ లేదు. రెండవది, ఇవన్నీ కలిగి ఉన్నా ఈరోజు నేను అశాంతి కలిగి ఉన్నాను, ఇవన్నీ కలిగి ఉన్నా ఈరోజు భయం నన్ను ఆవరించి ఉంది, ఇది నిజమైంది కాదు, ఇంకేదో ఉంది, అది నాకు కావాలి. సోదరుడే సహోదరి, కాబట్టి యాకోబు ప్రార్థించిన ప్రార్థన ఇది పరసంబంధమైన ఆశీర్వాదము. మళ్ళీ చెప్తున్నాను, పరసంబంధమైన ఆశీర్వాదముతో పాటు భౌతిక సంబంధమైన ఆశీర్వాదం కూడా ఉంది. అర్థమవుతుందండి? పరసంబంధమైన ఆశీర్వాదములో భౌతిక సంబంధమైనది కూడా ఉంది.
పరసంబంధమైన ఆశీర్వాదంతో పాటు అవన్నీ ఉన్నాయి దాంట్లో, దానికోసం ప్రత్యేకమైనది కాదు. సోదరుడే సహోదరి, యాకోబు పరసంబంధమైన ఆశీర్వాదం కోరాడు కాబట్టే ఆశీర్వాదాన్ని బట్టే ఈరోజు యాకోబు అనే పేరు ఇజ్రాయేల్కు మారింది. ఇస్రాయేల్ అనే పేరు ఈ రోజుకు ప్రపంచ పటంలో చెప్పండి ఒక దేశానికి పేరు పెట్టబడి ఉంది. బైబిల్లో ఉన్న ఏ పేరు ఒక దేశానికి పెట్టలే, ఏ పేరు బైబిల్లో పెట్టలే, ఈయనకొకడికి పెట్టారు. ఈ రోజుకు ఆ పేరు ఉంది, ఇజ్రాయెల్. వరల్డ్లో టాప్ టూలో ఒకటి, టాప్ వన్ అమెరికా అంటే టాప్ టూ, లేదా ఈక్వల్ అని చెప్పొచ్చు యుద్ధాల్లో. ఇజ్రాయెల్ అంటే వణికిపోతారు ఎవడైనా సరే. సోదరుడైన సహోదరి, పరసంబంధమైన ఆశీర్వాదము ఈ భూమి మీద ఉన్నంతకాలము ఇజ్రాయెల్ అనేది శక్తివంతమైన దేశమైనదిగా మార్చబడింది. కారణం ఏమిటంటే పరసంబంధమైనది కోరాడు, భౌతికమైంది ఆటోమేటిక్ దాంట్లో వచ్చింది. దేవుని ద్వారా నిజముగా ఆశీర్వదించబడాలంటే దేవునితో ఏకాంతముగా గడపడము మనం నేర్చుకోవాలి.